రాష్ట్ర నాయకత్వానికి శ్రీకాకుళం జిల్లా తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాత్రింబవళ్ళు క్షేత్రస్థాయిలో పనిచేసి వార్తా సేకరణ ద్వారా మీడియా రంగంలో కీలక పాత్ర పోషిస్తున్న గ్రామీణ విలేకరులకు మీడియా సంస్థల యాజమాన్యాలు వేతనాలను తప్పనిసరిగా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని 2025 జూన్ 25, 26 తేదీల్లో ఒంగోలులో జరిగిన ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ 36వ మహాసభ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. వార్తా సేకరణ మాత్రమే కాకుండా ప్రకటనల సేకరణ, సర్క్యులేషన్ పెంపు వంటి బాధ్యతలను కూడా విలేకరులపై మోపుతున్న ఈ యాజమాన్యాలు వారి గౌరవప్రదమైన వేతనాలు చెల్లించే విషయంలో ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. పాలేకర్, మనీషా నర్సింగ్, జిఆర్ మజీదియా వేజ్ బోర్డులు గ్రామీణ మరియు పార్ట్ టైం విలేకరులకు వేతనాలు ఇవ్వాలని సిఫార్సు చేశాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గెజిట్లో వేతనాలను నోటిఫై చేసింది. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మీడియా యాజమాన్యాలు విలేకరులకు వేతనాలు ఎగవేస్తున్నాయి. ప్రభుత్వ కార్మిక శాఖ ఈ విషయంలో ఏమీ చేయడం లేదు. వేతనాలను పర్యవేక్షించే త్రైపాక్షిక కమిటీని సైతం నియమించట్లేదు. జిఆర్ మజీదియా వేతన సంఘం సిఫార్సు మేరకు గ్రామీణ విలేకరులకు వేతనాలను అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. విలేకరులు వేతనాలను సంబంధిత చట్టాలను కఠినంగా అమలు చేయాలని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర 36వ మహాసభ ఈ తీర్మానం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. ఈ తీర్మానాన్ని ఆమోదించవలసిందిగా సభ్యుల్ని కోరుతున్నాను. ధన్యవాదాలు.